నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన వ్యక్తి గురించి తెలుసుకోబోతున్నాం. ఆయనెవరో తెలుసా? కేవలం తన మౌనంతో, తన నిశ్శబ్దంతోనే ప్రపంచం మొత్తాన్ని ప్రభావితం చేసిన ఒక మహాత్ముడు. ఆయన ప్రశాంతత ఇప్పటికీ మన ఈ హడావిడి ప్రపంచంలో ఒక ఓదార్పులా పనిచేస్తుంది. ఇవి ఒక బ్రిటిష్ జర్నలిస్ట్ మాటలు. ఆయన మొదట చాలా సందేహాలతో వచ్చారు. కాని చాలా అరుదుగా మాట్లాడే ఆ జ్ఞాని దగ్గరికి వెళ్ళగానే అతని అనుభవం పూర్తిగా మారిపోయింది. తను ఎక్కడో వేరే లోకంలోకి వెళ్ళిపోయినట్టు ఫీలయ్యాడనమాట. అసలు ఆలోచించండి, మాటలతో కాకుండా కేవలం మౌనంతో బోధించిన ఒక వ్యక్తి ఈరోజు మనం ఫేస్ చేసే స్ట్రెస్, టెన్షన్ తగ్గించే ప్రోగ్రామ్స్లో కూడా ఆయన ప్రభావం కనిపిస్తోందంటే అదెలా సాధ్యం? ఇదే కదా అసలు ప్రశ్న. సరే పదండి, ఈ అద్భుతమైన కథలోకి వెళ్ళి ఆ రహస్యమేంటో తెలుసుకుందాం. సరే, మనం ఆయన కథని ఆయన పుట్టుకతో మొదలుపెట్టకుండా ఆయన ప్రభావం ఎక్కడినుంచి మొదలైందో చూద్దాం. ముందుగా ఇందాక మనం చదివిన ఆ కోట్ రాసిన వ్యక్తి పాల్ బ్రెంటన్, ఆయన కథతోనే దీన్ని ప్రారంభిద్దాం. అంటే ఆలోచించండి, ఆయన ఒక జర్నలిస్ట్, అన్నీ లాజికల్గా ఆలోచిస్తాడు. ఇండియాలో తన ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ఆపేసి వెళ్ళిపోదామనుకుంటున్న టైంలో తన లోపల్నుంచి ఎవరో చెప్తున్నట్టుగా ఒక గొంతు వినిపించింది, తిరిగి ఆయన దగ్గరికే వెళ్ళు అని. ఆ పిలుపు ఎంత బలంగా ఉందంటే తనకున్న సందేహాలన్నీ పక్కకుపోయాయి. ఇక ఆగలేక మళ్ళీ ఆయన్ని వెతుక్కుంటూ వెనక్కి బయలుదేరాడు. ఇప్పుడు సామాన్య ఇంట్రెస్టింగ్ ఏంటంటే రమణ మహర్షి బోధనలకి మనం ఈ రోజుల్లో వినే మైండ్ఫుల్నెస్కి ఉన్న సంబంధం. ప్రపంచవ్యాప్తంగా హాస్పిటల్స్లో కూడా వాడే మైండ్ఫుల్నెస్ బేస్డ్ స్ట్రెస్ రిడక్షన్ లేదా ఎంబీఎస్ఆర్ అనే ప్రోగ్రాం ఉంది కదా, దాని ఫౌండర్ జాన్ కబాట్జిన్ తను ఈ ప్రోగ్రాంని డెవలప్ చేయడానికి రమణ మహర్షి బోధనలు ఒక ముఖ్యమైన ప్రేరణ అని చాలా స్పష్టంగా చెప్పాడు. చూసారా ఆ లింక్ ఎంత డైరెక్ట్గా ఉందో? అయితే ఇంత శక్తి, ఇంత ప్రభావం ఆయనకి ఎలా వచ్చింది? దీనికి సమాధానం ఒక మామూలు టీనేజ్ కుర్రాడి జీవితంలో జరిగిన ఒక్క సంఘటనలో ఉంది. ఆ ఒక్క క్షణం అతన్ని ఎలా మార్చేసిందో ఇప్పుడు చూద్దాం. ఆయన మొదటినుంచి ఏదో ఆధ్యాత్మిక అన్వేషణలో ఉన్న వ్యక్తి కాదు. అందరిలాగే ఆడుతూ పాడుతూ పెరిగిన ఒక సాధారణ కుర్రాడు వెంకట్రామన్. కాని పదహారేళ్ల వయసులో ఒకరోజు మధ్యాహ్నం పూర్తి ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఉన్నట్టుండి ఆయన జీవితం మొత్తం తలకిందులైపోయింది. ఆయన ఏం చేశాడో తెలుసా? అందరిలా భయపడలేదు. కింద పడుకున్నాడు, శ్వాసం బిగబట్టాడు, తనే చనిపోతున్నట్టు నటించాడు. అప్పుడు తనని తాను ఒకే ఒక ప్రశ్న వేసుకున్నాడు, అసలు చనిపోతున్నది ఏది అని. మరణాన్ని చూసి పారిపోకుండా దాని లోపలికి వెళ్ళి అసలు విషయమేంటో తెలుసుకోవాలనుకున్నాడు.
ఆ క్షణంలో ఆయనకు తట్టిన సమాధానం ఇది. ఇది ఏదో పుస్తకంలో చదివిన మాట కాదు, లేదా ఎవరో చెప్పిన సిద్ధాంతం కాదు. అది ఆయనకు కలిగిన ప్రత్యక్ష అనుభవం, ఒక ఫ్లాష్ లాంటి జ్ఞానోదయం. అంతే, ఆ ఒక్క క్షణంలో చావు భయం అనేది ఆయన జీవితంలోంచి శాశ్వతంగా మాయమైపోయింది. ఆ ఆత్మస్థితిలో ఉండటమే ఆయనకు సహజంగా మారిపోయింది. సరే, తనకు కలిగిన ఈ అద్భుతమైన అనుభవం నుంచే ఆయన ప్రపంచానికి ఒక చాలా సింపుల్ కాని చాలా శక్తివంతమైన పద్ధతిని అందించారు. అదే ఆత్మ విచారణ. దీని అర్థమేంటంటే, మనసులో వచ్చే రకరకాల ఆలోచనలను పక్కకు నెట్టి, అసలు ఈ ఆలోచనలన్నీ చూస్తున్న నేను అనే భావన ఎక్కడ్నుంచి వస్తోందో దాని మూలం వైపు దృష్టి పెట్టడం అన్నమాట. ఇక్కడ పాయింట్ ఏదో తెలివైన జవాబు చెప్పడం కాదు, ఆ నేను అనే ఫీలింగ్ యొక్క సోర్స్ని పట్టుకోవడం. ఇది ఎలా పనిచేస్తుందంటే, పదే పదే మనసుని బయట విషయాల నుంచి వెనక్కిలాగి దాని పుట్టుక వైపుకు మళ్లిస్తుంది. ఈ ప్రాసెస్లో మనసు మెల్లగా దాని మూలంలో, అంటే ఆయన చెప్పినట్టు హృదయం లేదా ఆత్మలో లీనమైపోతుంది. ఈ మాటలో ఉన్న బ్యూటీ చూడండి. ఆత్మసాక్షాత్కారమంటే ఏదో కొత్తగా సంపాదించుకునేది కాదు, అది ఇప్పటికే మనలో ఉంది. దానికి అడ్డుగా ఉన్న నేను వేరు ఆత్మ వేరు అనే తప్పుడు ఆలోచనని తీసేస్తే చాలు, అంతే. ఆ అడ్డంకులు తొలగించడమే ఈ విచారణ చేసే పని. రమణ మహర్షి ఈ విషయాన్ని కేవలం మాటల్లో చెప్పి ఊరుకోలేదు. ఆయన జీవితం మొత్తం ఈ బోధనకు ఒక సజీవ ఉదాహరణ. ఆయన ఆ స్థితిని జీవించి చూపించారు. ఈ విషయాలు వింటే నిజంగా ఆశ్చర్యం వేస్తోంది. ఆయన పదహారేళ్ల వయసులో తెలుసుకున్న ఆ మరణం లేని ఆత్మతో ఎంతలా కలిసిపోయారంటే, ఇక ఆయనకు ఈ శరీరం వేరు, తను వేరు అనే భావనతో జీవించారు. అందుకే ఇవన్నీ సాధ్యమయ్యాయి. పంతొమ్మిది వందల యాభైలో ఆయన శరీరం ఈ లోకాన్ని విడిచిపెట్టింది. కాని ఆయన ఉనికి, ఆయన బోధనలు అవి కాలంతో సంబంధం లేనివి, ఇప్పటికీ సజీవంగానే ఉన్నాయి. సరిగ్గా ఆయన మహాసమాధి చెందిన ఆ క్షణంలో రాత్రి ఎనిమిది నలభై ఏడుకి ఆకాశంలో ఒక అద్భుతం జరిగింది. ప్రకాశవంతమైన ఒక తోకచుక్క అరుణాచలం కొండ వెనుక అదృశ్యమవ్వడం భారతదేశమంతటా చాలామంది చూశారు. ఒక మహానుభావుడి నిష్క్రమణకు ప్రకృతి ఇచ్చిన నివాళిలా భావించారు దాన్ని. ఇవి ఆయన తన భక్తులతో చెప్పిన చివరి మాటలు. ఎంత సింపుల్గా కాని ఎంత లోతుగా ఉన్నాయో చూడండి. ఆయన జీవితాంతం తెలుసుకున్న, అనుభవించిన ఆ సత్యాన్ని ఈ ఒక్క వాక్యంలో చెప్పేశారు. అసలైన నేను అనేది ఎప్పటికీ ఉండేది. దానికి పోవడం రావడం అంటూ ఏమీ ఉండదు. ఆయన బోధన ప్రకారం మనం వెతుకుతున్న శాంతి ఎక్కడో దూరంగా లేదు, అది ఎప్పుడూ మనలోనే ఉంది. మరి మన జీవితంలో ఈ గందరగోళం, ఈ అశాంతి ఎందుకొస్తోంది? ఈ ప్రశ్న మనల్ని మళ్లీ మన మూలం వైపుకే తీసుకువెళ్తోంది. అసలీ గందరగోళాన్ని అనుగమిస్తున్న నేను ఎవరు అనే విచారణ వైపుకు నడిపిస్తోంది.